కాలం చెల్లిన రాజకీయ నేత పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తానని శపథం చేశారు. అతను నువ్వు శపథం చేస్తే నీ వెంట నడిచే వాళ్ళు ఎవరూ లేరు. నీ దగ్గర ఉప్మా తిన్న వాళ్ళు కూడా ఈ పొద్దు నిన్ను వదిలేసి పక్కకు వచ్చేసారు. నీ మాటలన్నీ కట్టిపెట్టి సమాజానికి ఏదైనా సేవ చేయాలనుకుంటే చెయ్యి, అంతేగాని కోవర్టు రాజకీయాలు చేస్తే మాత్రం ప్రజలు నీకు, నీ కొడుకు, నువ్వున్న పార్టీకి కూడా తగిన బుద్ధి చెప్తారు. నువ్వు ఆల్రెడీ మునిగిపోయే పడవ ఎక్కావు, నీతో పాటు నీ పడవ నువ్వు కూడా మునిగిపోతావు. కాబట్టి జాగ్రత్త పడు. ఇప్పటికైనా పవన్ కళ్యాణ్ గారిని కానీ, పార్టీని కానీ, జన సైనికులను కానీ నువ్వేదైనా అంటే నీకు అన్ని రెట్లు ఎక్కువ కౌంటర్ ఇవ్వడానికి కూడా జన సైనికులు సిద్ధంగా ఉన్నారు. నువ్వు పార్టీలో చేరను లేదు, ఏమీ లేదు, కానీ ఓడిస్తానని శపథం చేసావు. పార్టీలో ఐదేళ్లు సేవ చేసి టికెట్ రాని నాయకులే పార్టీ గురించి చెడుగా మాట్లాడలేదు. అంటే నువ్వు డబ్బు తీసుకొని డబ్బుకు అమ్ముడు పోయి సొంత సామాజిక సామాజిక వర్గానికి చెందిన వాళ్ళను తిట్టడం అంటే నీ తల్లిని నువ్వు తిట్టడంతో సమానంగా మేము భావిస్తాను. కాబట్టి ఇప్పటికైనా నీ బుద్ధి మార్చుకోవాలని మరోసారి జనసేన పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.